రైతు బిడ్డ అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారుండరు. టక్కున pallavi prashanth అనేస్తారు. ఒక రైతు బిడ్డ అంటూ సోషల్ మీడియా ద్వారా ప్రస్థానం స్టార్ట్ చేసి ఏకంగా బిగ్ బాస్ షో విజేతగా నిలిచిన pallavi prashanth టార్గెట్ వైపు నడుస్తున్నాడా? త్వరలో సినిమా ఎంట్రీ ఖాయమేనా? తన సినీ పరిచయాలతో ఇక ఎంట్రీకి ముహూర్తం ఖరారైందని టాక్ కూడా నడుస్తోంది. అయితే తెలంగాణ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి బిగ్ బాస్ తెలుగు సీజన్ సెవెన్లో అద్భుతంగా మెరిసిన రైతు బిడ్డ pallavi prashanth ఇప్పుడు మరో కొత్త మలుపు తీసుకుంటున్నట్టుగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సాధారణ వ్యక్తిగా, వ్యవసాయ కార్మికుడిగా తన ప్రయాణం స్టార్ట్ చేసిన ప్రశాంత్ టీవీ ప్రపంచాన్ని తాకి ఇప్పుడు వెండితెర దిశగా అడుగులు వేస్తున్నాడా అనే ఉత్కంఠ ప్రజల్లో ఉంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేడున గ్రాండ్ ఫినాలేలో విజేతగా నిలిచిన pallavi prashanth ముప్పై ఐదు లక్షల నగదు బహుమతి, పదిహేను లక్షల డైమండ్ జ్యువెలరీ, ఒక విలాసవంతమైన కారు సొంతం చేసుకున్నారు. తక్కువ సమయంలోనే అతనికి భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఏర్పడింది. రైతు బిడ్డ అనే ట్యాగ్ అతనికి బలమైన గుర్తింపు తీసుకొచ్చింది. ఆమడ దూరం నుంచి వచ్చిన ఒక యువకుడి కథ ప్రజల్ని ఆకట్టుకుంది. అయితే విజయంతో పాటు కొన్ని వివాదాలు కూడా అతన్ని చుట్టుముట్టాయి. ఫినాలే అనంతరం జరిగిన అభిమానుల దాడుల ఘటనలో ప్రశాంత్ అరెస్టు కావడం, అనంతరం బెయిల్పై రిలీజ్ అవ్వడం వంటి సంఘటనలు పెద్ద ఎత్తున వార్తలు నిలిచాయి. అయినా ప్రశాంత్ తన నిజమైన వ్యక్తిత్వాన్ని నిరూపించుకుంటూ పేద రైతు కుటుంబాలకి ఆర్థిక సహాయాలు అందిస్తూ మానవత్వాన్ని చాటుకుంటున్నారు. ఇప్పుడు ప్రశాంత్ సినిమాలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారని ప్రచారం జోరుగా సాగుతోంది. టాలీవుడ్ మ్యూజిక్ వీడియోస్, చిన్న చిన్న ఈవెంట్స్, షాప్ ఓపెనింగ్స్ తో కాకుండా ఒక ప్రముఖ యువ దర్శకుడితో స్క్రిప్ట్ చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై అధికారికంగా ఎటువంటి ప్రకటన వేయలేదు. కానీ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అతని సినీ ఎంట్రీపై పెద్ద ఎత్తున చర్చిస్తున్నారు. ఇటీవల తరచూ సినిమా నటుల్ని కలవడం, అలాగే కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామిని కాలినడకన ద్వారా దర్శనం చేసుకోవడంతో త్వరలో సినిమా ఎంట్రీకి ఇవన్నీ సన్నాహకాలుగా టాక్ నడుస్తుంది. అయితే మొన్నటి వరకు ఒత్తైన జుట్టుతో గల ప్రశాంత్ ఇప్పుడు స్టైలిష్ గా మారి ఫోటోస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కూడా ఎందుకు కారణం? ఇది నిజమైతే ప్రశాంత్ జర్నీ మరో మలుపు తిరుగుతుంది. ఒకప్పుడు పొలం దున్నిన చేతులు ఇప్పుడు కెమెరా ముందు నటన చేయబోతున్నాయంటే ఇది నిజంగా గొప్ప మార్పు. అయినా సినిమా రంగం అనేది అసాధారణంగా పోటీ ఉన్న వేదిక. కేవలం ఫేమ్తో కాదు, ప్రతిభతో ముందుకు సాగాలి. ప్రశాంత్కి ప్రేక్షకుల మద్దతున్న ఆయన నటన సామర్థ్యం ఎలా ఉంటుందో అన్నది చూడాలి. బిగ్ బాస్ తర్వాత తన మాట నిలబెట్టుకుంటూ సామాజిక బాధ్యతను చాటిన ప్రశాంత్ ఇప్పుడైనా తన అంచనాలు పెంచే దిశగా అడుగులు వేస్తారని చెప్పొచ్చు. వ్యవసాయాన్ని విడిచిపెట్టకుండా, పల్లెగాలి కోల్పోకుండా పరిశ్రమలో తన ముద్ర వేయగలడా అనే ప్రశ్న ఇప్పుడు అందరి మధ్యలో ఉంది. మరి pallavi prashanth సినిమా ఎంట్రీ విషయానికి ఎప్పుడు క్లారిటీ వస్తుందో, కానీ ఇప్పుడు మాత్రం ఇదే ఫుల్ టాక్.